హలో అండి, ఒక ఆసక్తికరమైన కథను విందాం. స్వర్ణపురి అనే దేశంలో కనకయ్య అనే ఒక పేదవాడు తన కూతురైన కమలతో పాటు నివసించేవాడు. పేదరికాన్ని అనుభవిస్తున్న కనకయ్య ఎంత ప్రయత్నించినా సంసారాన్ని గడపలేక చివరికి రాజు సహాయం పొందడానికి వెళ్ళాడు. రాజును దర్శించుకుని తనకు సహాయం చేయమని వేడుకున్నాడు. అంతా విన్న రాజు కనకయ్యతో, ముందుగా నేనడిగిన 4 ప్రశ్నలకు సమాధానం చెప్పావంటే తరువాత నీకు సహాయం చేయడం గురించి ఆలోచిస్తాను అని చెప్పి ప్రశ్నలను అడిగాడు. అన్నిటికన్నా వేగమైనది ఏది? అన్నిటికన్నా బలమైనది ఏది? అన్నిటికన్నా మృదువైనది ఏది? అన్నిటికన్నా ఆనందకరమైనది ఏది? ఈ 4 ప్రశ్నలు అడిగి రాజు కనకయ్యతో, రేపటిలోగా దీనికి సమాధానం తెలుసుకుని వచ్చావంటే నీకు సహాయం చేయడం గురించి ఆలోచిస్తాను అని చెబుతాడు. కనకయ్య రాజు అడిగిన ప్రశ్నలను నెమరు వేసుకుంటూ దీనికి సమాధానం ఏమై ఉంటుందా అని ఆలోచిస్తూ ఇంటికి వెళ్ళాడు. ఏదో ఆలోచిస్తూ వచ్చిన తండ్రిని చూసి కమల, ఏం నాన్న ఆలోచిస్తున్నావు అని అడుగుతుంది. పెళ్ళీడుకొచ్చిన కమల అందగత్తే కాదు, తెలివైనది కూడా. కూతురు అడిగిన ప్రశ్నకు కనకయ్య, నేను రాజు వద్దకు వెళ్ళి సహాయం చేయమని అడిగితే అతడు నన్ను 4 ప్రశ్నలు అడిగి రేపటిలోగా సమాధానం చెప్పమని అడిగాడు. అయినా అలాంటి ప్రశ్నలకు నేనెలా సమాధానం చెప్పగలను అని అంటాడు. ఇది విన్న కమల, ఇంతకు ఆ ప్రశ్నలు ఏంటి నాన్న అని అడుగుతుంది. కనకయ్య రాజు అడిగిన ప్రశ్నలను కమలతో చెబుతాడు. ఓస్, ఇంతేనా? దీనికెందుకు ఇంతలా ఆలోచిస్తున్నావు? అన్నిటికన్నా వేగమైనది గాలి, అన్నిటికన్నా బలమైనది భూమి. ఎందుకంటే ఎంతటి బలమైన ప్రాణులకు కూడా బలాన్ని ఇచ్చేది భూమి కాబట్టి. ఇకపోతే అన్నిటికన్నా మృదువైనది చెయ్యి. హంసతూలిక తల్పం మీద పడుకున్నవారు కూడా తమ చేతిని ముడుచుకుని తల కింద పెట్టుకుంటారు. ఇక చివరి ప్రశ్నకు సమాధానం, అన్నిటికన్నా ఆనందకరమైనది నిద్ర. ఎందుకంటే దేనివల్ల పోని దుఃఖం కూడా నిద్రలో పోతుంది. కమల చెప్పిన ఈ సమాధానాలు విని కనకయ్య ఎంతో సంతోషించి మరుసటి రోజు రాజు వద్దకు వెళ్ళి సమాధానాలను చెబుతాడు. ఇది విన్న రాజు, ఈ సమాధానాలు నీ అంతట నువ్వే చెబుతున్నదా లేక నీకు ఎవరైనా చెప్పారా అని అడుగుతాడు. దానికి కనకయ్య, నాకు యుక్త వయసుకు వచ్చిన కూతురు ఉంది ప్రభు, ఈ సమాధానాలన్నీ నా కూతురైన కమల చెప్పింది అని అంటాడు. ఇది విన్న రాజు ఆశ్చర్యపోయి, నీ కూతురు అంత తెలివైనదా? అయితే ఈ పోగు తీసుకెళ్లి రేపటిలోగా నాకొక జరి ఉత్తరీయాన్ని తయారు చేసి ఇవ్వమను అని ఒక మూరెడు నూలు పోగును కనకయ్యకు ఇస్తాడు. నిర్ఘాంతపోయిన కనకయ్య ఆ నూలు పోగును తీసుకుని ఇంటికి వెళతాడు. నిరుత్సాహంగా ఉన్న తండ్రిని చూసిన కమల ఏం నాన్న, మళ్ళీ ఏం జరిగింది అని అడుగుతుంది. రాజు ఇంకొక విచిత్రమైన పరీక్ష పెట్టాడు. ఈ నూలుపోగు నీ చేతికిచ్చి రేపటిలోగా ఒక ఉత్తరీయాన్ని తయారు చేసి ఇవ్వమన్నాడు అని అంటాడు. ఇది విన్న కమల, అంతేనా, దానికేం భాగ్యం, రేపు నీవు ఒక చీపురు పుల్లను పట్టుకెళ్ళి దానితో మగ్గం తయారు చేసి సాయంకాలంలోపు ఇవ్వమను, నేను జరీ ఉత్తరాన్ని అలాగే చేసి పెడతాను అని అంటుంది. మరుసటి రోజు కనకయ్య చీపురు పుల్లను తీసుకెళ్లి రాజుకిచ్చి కూతురు చెప్పమన్నట్టే చెబుతాడు. ఇది విన్న రాజు, ఏమో అనుకున్నాను, నీ కూతురు తెలివైనదే, సరే నీకు 100 కోడిగుడ్లు ఇప్పిస్తాను, రేపు ఉదయానికల్లా ఆ కోడిగుడ్లను పొదగబెట్టి ఆ పిల్లలను నా వద్దకు పంపించమను అని అంటాడు. తనకు ఏదో ప్రమాదం పొంచి ఉందని, అందుకే ఇలా జరుగుతోందని ఆ 100 కోడిగుడ్లు ఇంటికి తీసుకెళ్లి కూతురికి ఇచ్చి జరిగింది చెప్పాడు. కమల మాత్రం ఆ కోడిగుడ్లతో నిశ్చింతగా అట్లు, పులుసు మొదలైన వంటకాలను చేసి తండ్రికి పెట్టి తాను కూడా తినింది. మరుసటి రోజు తండ్రితో, నాన్న, రాజు వద్దకు వెళ్ళి గుడ్లన్నీ పొదిగాయి కానీ అవి ఏ ఆహారము ముట్టడం లేదని, ఒక్కరోజు వ్యవసాయంతో పండించిన ధాన్యం తప్ప అవి తినేటట్టు కనిపించడం లేదని, అలాంటి ధాన్యం ఉంటే ఇప్పించమని అడుగు, లేకపోతే కోడి పిల్లలన్నీ చచ్చిపోతాయని చెప్పు అని అంటుంది. కమల చెప్పిన ఆ మాటలని కనకయ్య వెళ్ళి రాజుతో చెబుతాడు. రాజు ఎంతో సంతోషించి, మరొక 2 గంటల్లో నేను మీ ఇంటికి వస్తానని నీ కూతురితో చెప్పు అని చెప్పి కనకయ్యను ఇంటికి పంపిస్తాడు. కనకయ్య వచ్చి విషయం చెప్పడంతో కమల ఇల్లంతా అలికి ముగ్గులు పెట్టి గడపలకు పసుపు కుంకుమ రాసి వాకిలికి పచ్చతోరణాలు కట్టి ఇల్లంతా అలంకరించింది. కాసేపటికి రాజు గుర్రమెక్కి కనకయ్య ఇంటి వద్దకు వచ్చాడు. కాని గుర్రం దిగలేదు. ఇంతలో రాజును ఆహ్వానించాలని కమల కూడా బయటకి వచ్చి గుమ్మం దాటబోతూ ఒక కాలు మాత్రం బయట వేసి ఆగిపోయింది. గుర్రం మీద ఉన్న రాజు కమలకేసి, అమ్మాయి, నేనిప్పుడు గుర్రం దిగి మీ ఇంటి లోపలికి వస్తానా లేదా ముందుకు వెళ్ళిపోతానా అని అడుగుతాడు. దానికి కమల నవ్వి, ప్రభు, మీరు నాకన్నా గొప్పవారు, చదువుకున్నవారు, తెలివైనవారు. నేను ఇంటి లోపలికి వెళ్తున్నానా బయటికి వస్తున్నానో మీరు చెప్పగలిగితే మీ ప్రశ్నకు నేను సమాధానం చెబుతాను అని అంటుంది. ఇది విన్న రాజు ఎంతో సంతోషించి గుర్రం దిగి లోపలికి వచ్చి కనకయ్యకు పెద్ద వరహాల మూటను ఇచ్చి తరువాత కనకయ్య కూతురైన కమలను పెళ్లాడి ఆమెను తన పట్టపురాణిగా చేసుకున్నాడు. ఇదండి చందమామలోని ఒక మంచి కథ. మళ్ళీ మరొక మంచి కథతో మీ ముందుంటాను. ధన్యవాదాలు.